హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా అండ్ క్విక్గా అయిపోయే ఆ సొరకాయ దంపలం ఎలా చేయాలో చూద్దామండి. సో దానికోసం నేను ఒక హాఫ్ కేజీ సొరకాయని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అండ్ ఒక టమాటో, ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు నుంచి మూడు పచ్చిమిర్చీలు ఈ విధంగా కట్ చేసుకుని పక్కన ఉంచుకుందామండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. తర్వాత టమాటో అండి, టమాటోని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి అండ్ కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండ్ ఒక కప్పు వాటర్ వేసుకొని దీన్ని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ రానిచ్చుకోవాలండి. నాలుగు విజిల్స్ వచ్చేసాక కొంచెం కర్రీని ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా మ్యాష్ చేసుకోకూడదు, లైట్గా కొద్దిగా మ్యాష్ చేసుకొని ఈ కర్రీని చూస్తున్నారు కదా, మరీ సాఫ్ట్గా మ్యాష్ చేసేయకూడదండి, కొంచెం రఫ్గా ఇట్లా మ్యాష్ చేసుకొని ఈ కుక్కర్ గిన్నెని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు అండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపుని దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా దోరగా పప్పు వేగిపోయాక మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఆనపకాయ మిక్చర్ని కూడా మొత్తం దీంట్లో యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసాన్ని తీసుకొని ఆ వాటర్ని దీంట్లో యాడ్ చేసేద్దామండి, చింతపండు వాటర్ని. సో ఈ విధంగా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి కర్రీ మొత్తాన్ని. మిక్స్ చేసుకున్నాక ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం తురుమండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అన్నిటినీ ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఈ స్టేజ్లో మీకు సాల్ట్ సరిపోకపోయినా లేకపోతే బెల్లం సరిపోకపోయినా కొద్దిగా యాడ్ చేసుకొని ఈ కర్రీని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారుగా, ఈ విధంగా కల్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా దగ్గర పడుతుందండి కర్రీ. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వేడి వేడి సొరకాయ దంపలం అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అంతే అండి, మన యమ్మీ యమ్మీ దోసకాయ దప్పలం కర్రీ అయితే Ready అయిపోయింది.
Bye all.